ఎప్పుడైతే కరోనా వచ్చింది, కరోనా తర్వాత డాక్టర్లు ఏదైతే ప్రిస్క్రైబ్ చేసి ప్రోటీన్ ఫుడ్ తినాలి, మంచి ఆహారం, న్యాచురల్గా పెరిగే ఇమ్యూనిటీ డెవలప్ చేసేటువంటి ఆహారం, నాటుకోడి గుడ్లు, నాటుకోడి మాంసం తినాలి అనేది ఎప్పుడైతే ప్రాచుర్యంలోకి వచ్చిందో, ఈ కరోనా తర్వాత నుంచి ఈ నాటుకోళ్ళ రంగం అనేది అమాంతం ఇట్లా రాకెట్ లాగా దూసుకోపోవడం మొదలుపెట్టి అట్లా ప్రతి నెల నీకు మూడు వందలు అమ్ముతాయి.
హ్మ్.
నువ్వు కుళ్ళ అమ్ముకున్నప్పుడు ఏమవుతుంది, నీకు ఒక బర్డ్ మీద నీకు రెండు వందల రూపాయల లాభం వచ్చినా, ఒక మూడు వందల పిల్లలు అమ్ముకున్నప్పుడు నీకు అరవై వేల రూపాయల లాభం వస్తుంది.
అంతే. హ్మ్.
నీకు ప్రతి నెల అరవై వేలు అంటే నీకు గవర్నమెంట్ జాబ్తో సమానం. ఫెయిల్ కావడానికి సక్సెస్ కావడానికి ఇదే లైను. కరెక్ట్ లైన్ నెంబర్ పోయినాడు, తెలివితో పోయినాడు సక్సెస్ అవుతాడు. దిక్కులు చూసినాడు, పక్కనోడు మాట నమ్మినాడు, లైన్ దాటి కింద పడి ఫెయిల్ అవుతున్నాడు.
పోతాడు. ఆ టాక్ ఉంది కానీ వేస్ట్ అని అంటారు.
అవును,
వాళ్ళు నష్టపోవడానికి కారణం ఏంది అది తెలుసుకోవాలి మనం.
మంచి ప్రశ్న అడిగినారు బ్రదర్, ఇది అందరికి పనికొచ్చే ప్రశ్న. ఈ sonali కోళ్ల పెంపకంలో నష్టపోతున్నాడు రైతు అంటే ఎక్కడంటే,
జై శ్రీరామ్ అన్న. సో ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో నాటుకోడి, sonali, assel అనేది మంచి trending business ఉన్నాయన్న. అసలు మామూలుగా వాళ్ళు చూపించి ఇప్పుడు యూట్యూబ్లలో చూపించే అంత లాభాలు ఉన్నాయా? ఒకవేళ ఉంటే ఎట్లా మెయింటైన్ చేస్తూ ఉన్నాయి? ఒకవేళ ఈ ఫీల్డ్లో లాస్ అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. ఒకవేళ వాళ్ళు లాస్ అయితే ఏ కారణం త్రూగా లాస్ అయ్యారు, మనం ఎట్లా మెయింటైన్ చేసుకుంటే మనకు ప్రాఫిట్ ఉంటుంది, అసలు ఈ బిజినెస్ అంత ట్రెండింగ్ ఉందా లేదా అన్నది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం అన్న. ఒకవేళ మీకు మొత్తం వీడియో చూసినాక మొత్తం వీడియో చూసినాక మీకు ఈ వీడియోలో కంటెంట్ లేదు, అంత సోది వీడియో అని మీకు ఎప్పుడు అనిపించినా మీరు కింద కామెంట్ సెక్షన్లో మీ ఇష్టం ఉంది కామెంట్ చేయండి అన్న. ఒకవేళ మీ వీడియోలో మీకు వర్త్ అయింది, ఈ వీడియోలో కంటెంట్ ఉంది అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. మా కింద కామెంట్ సెక్షన్లో మీ ఏదో ఒక పాజిటివ్ కామెంట్ చేయండి అన్న. ఎందుకంటే మీరు ఎన్ని లైకులు ఎన్ని కామెంట్ చేస్తే వీడియో అంతమందికి సజెస్ట్ అవుతుంది. ఈ వీడియో ప్రతి ఒక్కరు చూడాలి. ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఈ రంగంలోకి రావాలనుకుంటారో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, వాళ్ళందరికీ ఈ వీడియో తెలవాలని మనం ఈ వీడియో తీయడం జరుగుతుంది. సో ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం అన్న. ఫస్ట్ మన అడ్రస్ ఎక్కడ, మన షెడ్ ఎక్కడ చెప్పండి
అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నా పేరు వచ్చేసి కిరణ్ కుమార్, మా ఫామ్ వచ్చేసి ములకలపల్లి గ్రామము, తుర్కపల్లి మండలము, యాదాద్రి భువనగిరి జిల్లా అండి, తెలంగాణ.
అన్న. ఇప్పుడు మామూలుగా ఈ నాటుకోళ్ళ బిజినెస్ అనేది మంచి ట్రెండింగ్లో ఉంది.
అవును,
బయట సోషల్ మీడియాలో వాళ్ళు చెప్పడం కానీ, అంటే పర్టికులర్గా మీరు ఫార్మర్ కదా, ఇప్పుడు మీకు ఎట్లుంది అంటే రియల్గానేనా బయట అంత మార్కెటింగ్ ఉందా, ఎట్లా చేసుకుంటే మనకు మార్కెటింగ్ ఉంటుంది?
ఇప్పుడు ఈ నాటుకోళ్ళ రంగం అనేది హండ్రెడ్ పర్సెంట్కి ఇప్పుడు మంచి మార్కెట్ ఉన్నటువంటి రంగమే. ఇప్పుడు ఏదైతే యూట్యూబ్లో చూపిస్తున్నారో ఆ ట్రెండ్ అనేది కరెక్టే.
నా
ఎందుకు అంటే ఇది ఎప్పుడు జరిగింది అంటే, మనకు కరోనా రాక ముందు నాటుకోడి తినడం అనేది ఒక అరుదుగా జరిగేటువంటి విషయం. అంటే ఏదైనా పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఉన్నప్పుడు, లేకపోతే ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మాత్రమే నాటుకోడి కోసేవాళ్ళు.
అవును.
లేదంటే హైదరాబాద్ సరౌండింగ్లో ఉన్న వాళ్ళు, హైదరాబాద్లో ఉండేవాళ్ళు కూడా ఈ నాటుకోడి అనేది ఎప్పుడో ఒకసారి తినడం జరిగేది, పెద్ద పెద్ద పండగలు వచ్చినప్పుడు అట్లాంటప్పుడు. ఎప్పుడైతే కరోనా వచ్చింది, కరోనా తర్వాత డాక్టర్లు ఏదైతే ప్రిస్క్రైబ్ చేసి ప్రోటీన్ ఫుడ్ తినాలి, మంచి ఆహారం, న్యాచురల్గా పెరిగే ఇమ్యూనిటీ డెవలప్ చేసేటువంటి ఆహారం, నాటుకోడి గుడ్లు, నాటుకోడి మాంసం తినాలి అనేది ఎప్పుడైతే ప్రాచుర్యంలోకి వచ్చిందో, ఈ కరోనా తర్వాత నుంచి ఈ నాటుకోళ్ళ రంగం అనేది అమాంతం ఇట్లా రాకెట్ లాగా దూసుకోపోవడం మొదలుపెట్టి.
హ్మ్. ఇప్పుడు ఒక కొత్తగా ఎవరన్నా ఈ రంగంలోకి రావాలనుకునే వాళ్ళు అంటే ఎంత కెపాసిటీ ఇవి ఇవి బర్డ్స్ తెచ్చుకోవాలి, షెడ్కి ఎంత ఖర్చు పెట్టాలి, వీటికి రేట్లు ఎట్లున్నాయి? బా మార్కెట్లో చాలా మోసాలు ఉన్నాయి చిక్స్ తీసుకునే దగ్గర కూడా.
అవును అవును
సో ప్రైస్ ఎంత ఉంటుంది ఎస్టిమేటెడ్గా, అది ఏ క్వాలిటీ ఎట్లా చెక్ చేసుకోవాలి అట్లాంటిది?
మినిమం ఒక ఐదు వందల పిల్లలు మనం ఐదు వందల కోళ్ళను సాదాలి అనుకుంటే ఒక వెయ్యి ఎస్ఎఫ్టీ షెడ్ ఉండాలి. అంటే ప్రతి రెండు స్క్వేర్ ఫీట్లకు ఒక బర్డ్ కేటాయించాలి.
అది ఆ.
అట్లా కేటాయించినప్పుడు ఏమవుతుందంటే బర్డ్కు బర్డ్కు మధ్యలో ఒత్తిడి అనేది ఉండదు. ఒక తక్కువ స్పేస్లో ఎక్కువ వేసినప్పుడు, కోల్డ్ వేసినప్పుడు ఏమవుతుందంటే వాటి మధ్యలో ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. సహజంగా నాటుకోడిలో వేడి అనేది ఎక్కువ ఉంటుంది. బాయిలర్ కోళ్ళతో పోలిస్తే నాటుకోడిలో వేడి అనేది ఎక్కువ. ఈ అన్ని కోళ్ళు దగ్గర ఉన్నప్పుడు ఏమవుతుంది, ఈ వేడి వేడి వాతావరణం ఎక్కువైనప్పుడు సఫకేషన్ వచ్చేస్తుంది. ఆ వాతావరణం మంచి లేనప్పుడు వాటికి వ్యాధులు రావడానికి అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. వీటికి ముఖ్యంగా వచ్చే ప్రాబ్లం ఏంటంటే గురక.
వీటికి ఉమ్.
నాటుకోళ్ళలో ఎక్కువ వచ్చేది జలుబులు, దగ్గులు. ఈ బయట వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు జలుబులు, దగ్గు వస్తాయి. మనం షెడ్ కూడా ఇరుక్కుందనుకోండి, ఇట్లాంటి సమస్య అనేది ఎక్కువ వస్తాయి.
ఉమ్.
ఈ రాత్రిపూట పండుకున్నప్పుడు ఈ రెట్టల నుంచి వచ్చేటువంటి వాసన, ఆ అమోనియా ఎప్పుడైతే ఫామ్ అవుతుందో, అమోనియా ఎప్పుడు ఫామ్ అవుతుంది షెడ్లో అంటే ఆ రెట్టలు కంటిన్యూషన్గా ఒకటే దగ్గర పడి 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 ఆ రెట్టలోనే కోళ్ళు కూర్చొని రాత్రిపూట పండుకున్నప్పుడు ఆ అమోనియా పీల్చుకున్నప్పుడు ఏమవుతుందంటే దీనికి రెస్పిరేటరీ అంటే ఈ శ్వాసకు సంబంధించినటువంటి ఇన్ఫెక్షన్ రావడానికి అవకాశం ఉంటుంది.
అంతే. ఉమ్.
కాబట్టి అవి రాకోకుండా ఉండాలి అన్నప్పుడు ఏంటంటే మనం వేసుకున్న షెడ్డులోనే ఇట్లా నిచ్చెన మాదిరిగా ఒక స్టెప్ వైజ్గా ఏర్పాటు చేసుకోవాలి. అంటే రెండు ఫీట్ల హైటు, రెండున్నర ఫీటు, మూడు ఫీటు, మూడున్నర ఇట్లా స్టెప్ వైజ్గా మనం ఏర్పాటు చేసుకొని కట్టెలు కట్టుకుంటే రాత్రిపూట కూడా కోళ్ళన్నీ కూడా ఇట్లా వరుసమ్మడి పండుకుంటాయి. పండుకున్నప్పుడు ఏమవుతుంది, మన షెడ్డులో ఒత్తిడి అనేది తగ్గిపోతుంది.
ఆ, కరెక్ట్.
ఆ కింద రెట్టలు కింద పడతాయి కాబట్టి కింది నుంచి ఆ పాయిజనస్ గ్యాసులు ఏదైతే అమోనియా ఉత్పత్తి అయ్యి దాన్ని ముక్కుకు తాకుతుందో ఆ తాకేదానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి కాబట్టి రోగాలు రావడానికి అవకాశం ఉండదు.
వీటికి వ్యాక్సినేషన్ అని ఉంటుంది కదా, వ్యాక్సినేషన్ ఎప్పుడెప్పుడు వేసుకోవాలి మనం?
అవును. ఇప్పుడు వ్యాక్సినేషన్ అంటే మనం చిన్న పిల్లలు ఒకరోజు పిల్లలు చదువుకున్నప్పుడు ఏడో రోజు లసోటా అంటే డే వన్ వ్యాక్సిన్ మ్యారక్స్ అని ఉంటుంది, మనం ఆల్రెడీ వేసి ఇచ్చేస్తాము.
హ్యాచరీ ఇప్పుడు సప్లై.
హ్యాచరీ నుంచే మనం వేసిస్తాం. దాని తర్వాత సెవెంత్ డే లసోటా, ఫోర్టీన్త్ డే పద్నాలుగో రోజు గంబోరా, మళ్ళీ ఇరవై ఒకటో రోజు లసోటా డబుల్ డోస్. అంటే ఫస్ట్ డోస్ ఏమో ఒక చుక్క కంట్లో వేయడం జరుగుతుంది. డబుల్ డోస్ అన్నప్పుడు ఏంటంటే ఒక చుక్క కంట్లో, ఒక చుక్క ముక్కులో కూడా, అంటే ముక్కులో కానివ్వండి నోట్లో కానివ్వండి, అది ఇంకొక డ్రాప్ అనేది వేయడం జరుగుతుంది. మళ్ళీ ఇరవై ఎనిమిదో రోజు గంబోరా డబుల్ డోస్, అంటే పద్నాలుగో రోజు ఒక చుక్క వేస్తాం, ఇరవై ఎనిమిదో రోజు గంబోరా రెండు చుక్కలు, ఒకటి కంట్లో ఒకటి ముక్కులో కానీ నోట్లో కానీ వేయడం జరుగుతుంది. ఈ విధంగా నాలుగు వ్యాక్సిన్స్, ఇవి బేసిక్ వ్యాక్సిన్.
ఇప్పుడు బర్డ్ ఫ్లూ ఇప్పుడు మన పౌల్ట్రీలల్లో చాలా స్ప్రెడ్ అవుతుంది బర్డ్ ఫ్లూ.
అవును
అవి ఈ- వీటికి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ, వీటికి కొంచెం తక్కువ అని అంటారు కదా, వీటికి ఏమైనా వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అవును. ఇప్పుడు మనం బాయిలర్ చికెన్కి తర్వాత నాటుకోడి చికెన్కి కంపారిజన్ చేసుకుంటే అది ఒక పర్టికులర్ ప్రాంతంలో ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల్లో రెడీ అయ్యేటువంటి కోడి బ్రీడ్ బాయిలర్.
అంతే.
ఇప్పుడు మన నాటుకోడి చూసుకుంటే అది నాటుకోడి కానివ్వండి, sonali కానివ్వండి, assel naatukollu కానివ్వండి, ఈ మూడు బ్రీడ్లలో ఏది కూడా మినిమం నాలుగు నుంచి ఆరు నెలల వ్యవధి తీసుకునేటువంటి బ్రీడ్లు ఇవి.
అవును.
అన్నప్పుడు ఏమవుతుంది, దీని గ్రోతింగ్ అనేది స్లోగా ఉంటుంది. అంటే దీనికి న్యాచురల్ ఇమ్యూనిటీ, న్యాచురల్ రెసిస్టెన్స్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ కోడి కాకోడి వ్యత్యాసం ఏంటంటే అది షెడ్లో పెరుగుతుంది, ఇది బయట ఫ్రీ రేంజ్లో తిరుగుతుంది కాబట్టి ఎండకు, గాలికి, వానకు అన్ని రకాలుగా తిరుగు తట్టుకుంటుంది కాబట్టి దీనికి న్యాచురల్ ఇమ్యూనిటీ అనేది ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
ఈ న్యాచురల్ దొరికే పురుగులు కూడా తింటుంది కాబట్టి ఈ న్యాచురల్ ఇమ్యూనిటీ వల్ల ఈ నాటుకోడి అనేది బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ కావడానికి చాలా టైం పడుతుంది.
ఇప్పుడు కొత్తగా ఈ ఫీల్డ్‌లోకి వచ్చే వాళ్ళకు మీకు ఫోర్టీన్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉంది అన్న. కొందరు నష్టపోతురు.
అవును
ఇప్పుడు వీడియోలలో కూడా కొందరు చెప్తారు.
అవును
నా క్లాస్ వచ్చింది ఇది వేస్ట్, sonali వేస్ట్.
అవును
బయట యూట్యూబ్‌లలో టాక్ ఉంది కానీ వేస్ట్ అని అంటారు.
అవును
వాళ్ళు నష్టపోవడానికి కారణం ఏంది? అది తెలుసుకోవాలి మనం.
మంచి ప్రశ్న అడిగినారు బ్రదర్, ఇది అందరికి పనికొచ్చే ప్రశ్న. ఈ sonali కోళ్ల పెంపకంలో నష్టపోతున్నాడు రైతు అంటే ఎక్కడంటే ఫస్ట్ బ్రీడ్ ఎంపిక. అంటే సోనాలిలో కూడా క్రాస్ బ్రీడ్లు ఇస్తున్నారు ఇవాళ రేపు.
ఓకే.
ఆ సోనాలిలో ఫుల్ బ్రీడ్ దొరకడము అంటే మంచి బ్రీడ్ దొరకడము ఫస్ట్ స్టెప్. దాని తర్వాత మనకు అందుబాటులో బాయిలర్ ఫీడ్ ఉంది, మనం ఒక నెల రోజుల దాకా మంచిగా పెంచినాం, దాన్ని ఖర్చు పెట్టినాము, వ్యాక్సినేషన్ కరెక్ట్గా చేసినాము. దాని తర్వాత వస్తే సినిమా స్టార్ట్ అవుతుంది రైతుకు.
హ్మ్.
చిన్న రైతులందరికీ సినిమా స్టార్ట్ అయ్యేది ఎప్పుడంటే లక్ష రూపాయల బడ్జెట్ ఉంటుంది చేతిలో, దాంట్లో యాభై వేలు పెట్టి షెడ్ వేస్తాడు. ఆ యాభై వేలల్లో ఒక ఇరవై వేలు పెట్టి పిల్లలు తెస్తాడు. ఆ ఇరవై వేల పిల్లలు పెట్టి మొదలు పెడతాడు. ఫస్ట్ నెల రోజులు ఉన్న పైసలన్నీ దానాకు అయిపోతాయి.
ఈజీ.
ఎప్పుడైతే పిల్ల నెల రోజులు దాటుతుందో, చిన్నప్పుడు కొంచెమే తింటుంది, నెల రోజులు దాటిన తర్వాత నుంచి దాని ఫీడింగ్ పెంచి తీసుకునే విధానం పెరిగిపోతుంది. అది ముప్పై నుంచి నలభై గ్రాములు, యాభై గ్రాములు పోతూ ఉంటుంది. అన్నప్పుడు ఈయన దగ్గర ఆర్థికంగా చేయూత లేనప్పుడు ఎవరో మన చుట్టాలు ఇస్తారు, మన ఫ్రెండ్స్ ఇస్తారు, బంగారం కుదవ పెడదాం, అట్లనే రకరకాల ప్రయత్నాలు చేస్తారు. ఫెయిల్ అయిన వాళ్ళు ఏమవుతుంది, ఫ్రీగా వచ్చేది ఏంది అంటే మనకు కూపన్ బియ్యం దొరుకుతాయి తక్కువ రేట్లో అని చెప్పి ఇంట్లో వచ్చిన వాళ్ళకి కూపన్ బియ్యం పోస్తారు. అట్ the same time వడ్లు పోస్తారు, నూకలు పోస్తారు, లేకపోతే టమాటాలను వంకాయలను ఏమో తీసుకొచ్చేస్తారు. అన్ని రకాల పోషక విలువలు వాటికి దొరకనప్పుడు ఏమవుతుంది, గ్రోత్ కూడా నిదానం అయిపోతుంది.
అంతే ఖచ్చితంగా.
అంటే నాలుగు నెలలు, మూడున్నర నాలుగు నెలల వ్యవధిలో జరగాల్సిన క్రియ ఆరు నుంచి ఏడు నెలలు అవుతుంది. ఏడు నెలలు కోడిని సాధటం అంటే అంత పెద్ద సింపుల్గా అయ్యే పని కాదు, అది చాలా కష్టమైనటువంటి పని.
ఈజీ. అంతే.
ఒక ఆరు నెలలు కోడిని సాధాలి అంటే, ఎందుకంటే ఈ ఆరు నెలల వ్యవధిలో అది ఏ రోజు చచ్చిపోయినా అన్ని రోజుల కష్టం వృధా అయిపోతుంది మనది.
హ్మ్. ఇప్పుడు ఖచ్చితంగా అయిపోయినట్టే.
కాబట్టి ఒక నాలుగు నెలల వ్యవధిలో కోడి పెరిగి అమ్ముకోవాలంటే చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని మెయింటైన్ చేస్తే తక్కువ అయిపోతుంది.
హ్మ్.
ఇది చేయలేనప్పుడు ఫార్మర్ ఏం చేస్తాడు, ఇక వాని వల్ల కాదు, పైసలు పుట్టవు, దాన్ని మెయింటైన్ చేయలేడు. అవి ఒకదాన్ని ఒకదాన్ని పొడుచుకుంటూ ఉంటాయి, ఆ ఈకలు ఫెదర్ లాస్ అవుతూ ఉంటాయి. ఈ గోలంత ఎందుకు అని చెప్పి ట్రేడర్ని పిలిచేసి అగ్గో సగ్గోలో అమ్మేస్తాడు.
హ్మ్.
నేను ఇచ్చే అడ్వైజ్ ఏంది అంటే, మీరు ఎప్పుడు కూడా ఈ కోళ్ళు సాధాలి అనుకున్నప్పుడు ఫస్ట్ మీరు ఎక్కడున్నారు, మన ఏరియా ఏంది, మన ఏరియాలో కోళ్ళకు డిమాండ్ ఎంత ఉంది, చికెన్ షాపులు ఎన్ని ఉన్నాయి, హోటళ్ళు ఎన్ని ఉన్నాయి, రెస్టారెంట్లు ఎన్ని ఉన్నాయి, ఫంక్షన్లకు తినే వాళ్ళు ఎంత ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, మన చుట్టుపక్కల ఈ అమ్మవారి టెంపుల్స్ కానివ్వండి, జాతరలు కానీ ఎన్ని అవుతాయి.
అది ఏరియా.
మీరు యూట్యూబ్లో చూసే వాటన్నిటిలో కూడా లాభం వచ్చే వాళ్ళు ఉన్నారు, నష్టం వచ్చే వాళ్ళు ఉన్నారు. నేనైతే మనం చే మన మెయింటెనెన్స్ని బట్టే లాభం నష్టం అనేది ఉంటుంది.
అది మన మనం ఎట్లా చేసేదాన్ని బట్టి ఉంటదిగ. హ్మ్.
ఇప్పుడు నా ఫామ్ ఉంది, నా ఫామ్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నది. నాకు ఎండాకాలంలో కొంచెం ప్రొడక్షన్ తక్కువ వస్తుంది, ఎందుకంటే ఎండలకు గుడ్ల శాతం అనేది తగ్గుతుంది.
అవును.
నేను ప్రొడక్షన్ లైన్లో ఉన్నా అంటే అంటే పిల్లలు ఉత్పత్తి చేసే లైన్లో ఉన్నాం కాబట్టి మాకు ఎండాకాలం అనేది గుడ్ల ఉత్పత్తి కొద్దిగా తగ్గుతుంది. దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలంటే, దాన్ని అధిగమించడానికి నేనేం చేసిన అంటే, ఇప్పుడు మా బ్రీడర్ల షెడ్డుకు అనుసంధానంగా సుమారుగా ఒక ఐదు వందల నుంచి వెయ్యి గజాల వరకు ఒక జాలీతోటి చెట్ల మధ్యలో ఒక నీడ ఏర్పాటు చేయడం జరిగింది.
అవును.
పైన ఎగిరిపోకుండా పైన జాలి వేసినాం. అదేవిధంగా షేడ్ నెట్ కూడా కట్టినాం. కట్టినప్పుడు ఏమవుతుంది, దీంట్లో ఎండకు పోయి నిలబడితే ఒక ముప్పై ఎనిమిది ముప్పై ఏడు డిగ్రీల ఎండ ఉంటే, ఇప్పుడు నా ఇప్పుడు నా కోళ్ళు తిరిగే దగ్గర సుమారుగా ఒక పది డిగ్రీల టెంపరేచర్ తక్కువ ఉంటుంది, ఇక్కడ చల్లగా ఉంటుంది.
అవును.
అన్నప్పుడు నాకు గుడ్ల ప్రొడక్షన్ కూడా తగ్గకోకుండా ఉండాలనే ఉద్దేశంతో నేను ఇది మెయింటైన్ చేసుకుంటున్నాను.
హ్మ్.
ఈ విధంగా కరెక్షన్స్ చేసుకోవాలండి ఎప్పటికప్పుడు. మొండికి పోతా, లేదు నేను ఇట్లనే చేస్తా, యూట్యూబ్లో చూపిందే చేస్తా అంటే దెబ్బ పడుతుంది.
అంతే.
మన తెలివి కూడా ఉపయోగించినప్పుడు లాభమే. ఇవన్నీ ఫస్ట్ క్యాలిక్యులేషన్ వేసుకోవాలి, గుడ్డిగా పోవద్దు ఎప్పుడు.
హ్మ్.
యూట్యూబ్లో చెప్తారు రెండు లక్షలు వస్తాయి, మూడు లక్షలు వస్తాయి, నాలుగు లక్షలు వస్తాయి, వస్తాయి. అట్లా సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నువ్వు ఎక్కడున్నావు, వాడెక్కడున్నాడు, ఆ సంపాదించేటోడు ఏడున్నాడు, నువ్వేడున్నావు, వాడు హైదరాబాద్ దగ్గరలో ఉన్నాడు.
నీ ఏరియాలో మార్కెటింగ్ ఉందా?
మార్కెటింగ్ కావాలంటే అర్ధ గంట సేపట్లో గంట సేపట్లో హైదరాబాద్ పోతాయి. మనము రెండు వందల నుంచి మూడు వందల కిలోమీటర్ల హైదరాబాద్కు దూరంలో ఉండి పెద్ద టౌన్కు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు నువ్వు లక్షల లక్షలు ఎట్లా సంపాదించగలుగుతావు? నీ దగ్గర ఉన్న అవకాశం ఏంది? చికెన్ షాపులు, లేదంటే అమ్మవారి టెంపుల్స్ కానివ్వండి, జాతరలు కానివ్వండి, లేకపోతే లోకల్ కస్టమర్స్. లోకల్ కస్టమర్స్కు ఎంతమంది కొంటారు? ఒక వారంలో ఒక ఆదివారం వచ్చింది, ఒక యాభై మందికి అమ్మగలిగినాము అన్నప్పుడు నీ దగ్గర సంఖ్య ఎంత ఉండాలి? ఒక నెలకు రెండు వందల పిల్లల నుంచి మూడు వందల పిల్లలు వేసుకోవాలి.
హ్మ్.
వేసుకున్నప్పుడు ప్రతి నెల మూడు వందలు మూడు వందలు వేసినప్పుడు ఒక మూడు నెలలు కష్టపడితే నాలుగో నెలల నుంచి ఫస్ట్ నెల పిల్లలు మనకు సేల్కి రెడీ అవుతాయి. అట్లా ప్రతి నెల నీకు మూడు వందలు అమ్ముతాయి. నువ్వు కుళ్ళ అమ్ముకున్నప్పుడు ఏమవుతుంది, నీకు ఒక బర్డ్ మీద నీకు రెండు వందల రూపాయలు లాభం వచ్చినా, ఒక మూడు వందల పిల్లలు అమ్ముకున్నప్పుడు నీకు అరవై వేల రూపాయల లాభం వస్తుంది.
అంతే. హ్మ్.
నీకు ప్రతి నెల అరవై వేలు అంటే నీకు గవర్నమెంట్ జాబ్తో సమానం. ఫెయిల్ కావడానికి సక్సెస్ కావడానికి ఇదే లైను. కరెక్ట్ లైన్ నెంబర్ పోయినాడు, తెలివితో పోయినాడు సక్సెస్ అవుతాడు. దిక్కులు చూసినాడు, పక్కనోడు మాట నమ్మినాడు, లైన్ దాటి కింద పడి ఫెయిల్ అవుతున్నాడు.
పోతాడు. అంతే.
సక్సెస్కు ఫెయిల్కు ఒకటే లైన్, కరెక్ట్గా నడిస్తే సక్సెస్ అవుతాం ప్రా ప్రాక్టికల్గా ప్లాన్ ప్రకారంగా.
హ్మ్.
ప్లాన్ లేదు ఇష్టం వచ్చినట్టు నడిచినాం అంటే కింద పడతాం, నష్టపోతాం. కాబట్టి నేను అందరికి ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, మీ మార్కెట్ రీడ్ చేసుకోండి ఫస్ట్. మీరు సొంతంగా ఎన్ని కోళ్ళు అమ్మగలుగుతారు? ఒక నెలలో ఒక ఐదు వందల కోళ్ళు అమ్ముకునే పరిస్థితి ఉంది మనకు సొంతంగా అనుకున్నప్పుడు ఒక ఎనిమిది వందల బ్యాచో వెయ్యి బ్యాచో వేసుకోండి.
అంతే. హ్మ్.
వేసుకున్నప్పుడు ఏమవుతుంది, ఒక ఐదు వందల కోళ్ళు మీరు సొంతంగా అమ్మండి. ఒక ఐదు వందల కొమ్ములు ఐదు వందల కోళ్ళలో ఒక రెండు మూడు వందలు చికెన్ షాప్కి అమ్మండి, అప్పుడు రేట్ ఎక్కువ వస్తుంది. మిగిలిన రెండు మూడు వందల కోళ్ళని ట్రేడర్కి అమ్మండి. ట్రేడర్కి అమ్మినప్పుడు తక్కువ లాభం వస్తాయి. అంటే తక్కువ లాభం, కొంచెం ఎక్కువ లాభం, ఎక్కువ లాభం స్టెప్ వైజ్గా ఉంటుంది. ఈ మూడు క్యాలిక్యులేషన్ చేసుకున్నప్పుడు యావరేజ్లో మనకు మంచి లాభం అనేది మనకు కనిపిస్తుంది.
హ్మ్.
ఇట్లాంటి క్యాలిక్యులేషన్స్ లేకోకుండా మొండికి పోయి పెట్టుబడి పెట్టి అప్పులు చేసి అమ్ముకోవడం చేత కాకుండా, వంగి షెడ్డులో పనిచేయడానికి చేత కాకుండా ఇన్వెస్ట్మెంట్ చేసి వర్కర్లను పెట్టి వాళ్ళు రెండు నెలలు పనిచేసి మూడో నెల వర్కర్ చేయిచ్చేసి వెళ్ళిపోతే అవి ఎదిగి ఎదగని వయసులో ట్రేడర్లకు అమ్ముకొని నష్టపోయే వాళ్ళే ఎక్కువ ఉన్నారు.
హ్మ్.
ప్రతి రంగంలో లాభం ఉంటుంది, నష్టం ఉంటుంది.
అంతే. అది మెయిన్. ఆ!
అది అది మనం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది.
మనం మనం చేసేదాన్ని బట్టి ఉంటది. హ్మ్.
ఇప్పుడు నేను పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఈ పదహారు సంవత్సరాల్లో నేను నష్టపోయిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. ఎప్పుడు అంటే ఈ ప్రకృతికి సంబంధించి దెబ్బలు పడతాయి. అంటే మాకు ఒకసారి ఒక సంవత్సరము ఈ భారీ తుఫాన్లు, వడగండ్లు, సుడిగాలులు వచ్చేసి మా షెడ్ అంతా కూలిపోయింది. కూలిపోయినప్పుడు దగ్గర దగ్గర మూడు నాలుగు లక్షలు లాస్ అయినా. అంటే న్యాచురల్ కెలామిటీస్ అంటే ప్రకృతి వైపరీత్యాలప్పుడు దెబ్బ పడితే దానికి ఎవడేం చేయలేడు.
అంతే.
ఇంకొకటి మన స్వయం కృతాపరాధం, అంటే షెడ్లు రెగ్యులర్గా క్లీన్ చేసుకోకుండా ఉండటం, వాటి మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోవడం, దాని తర్వాత ఫీడింగ్ ప్రాపర్గా ఇయ్యక గ్రోతింగ్ సరిగ్గా రాకపోవడం, ఇట్లాంటి స్వయం కృతాపరాధ వల్ల కూడా నష్టం అనేది సంభవిస్తుంది. ఈ రంగు వస్తుంది.
మన దగ్గర చిక్స్ కూడా సేలింగ్ ఉన్నాయి కదా!
అవునండి,
అంటే ఏ ఏ డేస్ నుంచి ఏ డేస్ వరకు సేలింగ్ ఉన్నాయి? మామూలుగా వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ కావాలంటే మీరు ఎనీ టైం కాంటాక్ట్లో ఉంటారా అట్లా?
నేను ఎనీ టైం కాంటాక్ట్లో ఉంటా అండి. ఎవరికన్నా కొత్తగా స్టార్ట్ చేసేయాలనుకున్న రైతులకు ఈ నాటుకోడి, పర్టికులర్గా నాటుకోడి కావాలి అనుకుంటే నాటుకోడి మా దగ్గర ప్రతి వారం రోజులకు ఒక బ్యాచ్ వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు వారం రోజులకు ఒకసారి వెళ్తున్నది. ఇంకా కొంచెం సంఖ్య కూడా పెంచినాం మేము. ఇంకా నాలుగు రోజులు అయితే కనుక సంఖ్య పెరుగుతుంది. దాని తర్వాత sonali బ్రీడ్, sonali బ్రీడ్ కూడా మా దగ్గర వస్తుంది. మీరు యాభై పిల్లలు వంద పిల్లల దగ్గర నుంచి మొదలు పెడితే మీరు ఐదు వేలు పదివేల పిల్లల వరకు కూడా మేము ఇవ్వడం అవకాశం ఉంది. ఎందుకు అంటే ఈ sonali బ్రీడ్ అనేది మేము ఒక కంపెనీ తోటి, ఒక హ్యాచరీ తోటి, పెద్ద హ్యాచరీ తోటి టైఅప్ చేసుకోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఒక అగ్రిమెంట్ లాగా చేసుకొని వాళ్ళకు వచ్చే పిల్లలు మేము, మా మిత్రుడు ఇంకో అతను ఇద్దరం కలిసి మేము ఆర్డర్స్ తీసుకొని సేల్ చేస్తాం.
ఓకే.
సేల్ చేసినప్పుడు ఏమవుతుందంటే బల్క్ క్వాంటిటీలో అంటే వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు కావాలన్నా కానీ మేము సప్లై చేయగలుగుతాం.
హ్మ్.
ప్రతి వారంలో రెండు సార్లు. ఓన్లీ మేల్స్ కావాలన్నా ఇస్తాం, లేదంటే మేల్ ఫీమేల్ మిక్సింగ్లో కావాలన్నా ఇస్తాం. sonali బ్రీడు, assel క్రాస్ కూడా మేము వేరే కంపెనీతో టైప్ ఉంది కాబట్టి దాంట్లో చేస్తాం.
హ్మ్.
నాటుకోడి అంటే మా దగ్గర సొంతం బ్రీడు, మా దగ్గర ఉన్నటువంటి పేరెంట్స్ తోటి మేము ప్రొడక్షన్ చేస్తాం కాబట్టి దానికి ఎటు పోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా మా దగ్గర ఒకరోజు పిల్లలు, ఒక నెల వయసు గల పిల్లలు, నలభై రోజుల వయసు పిల్లల వరకు కూడా మేము సప్లై చేయడం జరుగుతుంది. మీరు అది వంద యాభై దగ్గర నుంచి మొదలు పెడితే మీరు ఐదు వందలు, వెయ్యి, రెండు వేల వరకు కూడా, ఐదు వేల వరకు కూడా మేము సప్లై చేయగలుగుతాం.
హ్మ్. హ్మ్.
మీరు ఎవరికైనా కావాలంటే మీరు కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేసేస్తే మీరు
thanks అన్న, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. కొత్త వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా ఇది యూజ్ అవుతుంది. నాకు పర్సనల్గా అంటే నేను నిన్న కాబట్టి నేను ఇంకా చాలా వీడియోస్ కూడా చూసిన. అంటే మీకు ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అన్న ఆషామాషి కాదు. ఈ ఫీల్డ్లో ఉండి ఇట్లా మామూలు ఒక ఒకటే ఒకటే రంగంలో కాకుండా అన్నీ కలిసి చేయడం. నాకు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మామూలుగా ఏదో ఫామ్కి వచ్చినట్లేదు, ఏదో మళ్ళీ ఏదో మన మన చోటుకు వచ్చినాము, మన జూ పార్క్ లాగా అన్నీ ఒక సైడ్ చూస్తే మనకు పందులు, ఒక సైడ్ చూస్తే పావురాలు, ఆవులు, అన్నిటినీ మామూలు మామూలు ఏదో కమర్షియల్గా కాకుండా మన పద్ధతిలో అంటే న్యాచురల్గా ఎట్లా పెంచాలి.
జూ పార్కు
ఇప్పుడు ఆవులు చూసినట్టుకున్నా చాలా మంది హెచ్ఎఫ్లు, జెర్సీలు ఇట్లా అంటుంటారు. మన దగ్గర నాటు ఆవులు ఉన్నాయి, వీటిని మెయింటైన్ చేయడం ఇది నాకు పర్సనల్గా చాలా మంచిగా అనిపించింది.
నాట్ ఆవులు.
నేను పర్సనల్గా మీరు ఇంకా ఎదగాలి, ఇంకా చాలా దాటుకుంటూ పోవాలి, ఇంకా చాలా రైతులకు హెల్ప్ చేయాలి, ఇట్లాంటి విషయాలు నేను పర్సనల్గా కోరుకుంటున్నాను.
Thank you.
So ఈ వీడియో మీరు ఇంతవరకు చూసినా అంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. మీకు ఎక్కడ ఈ వీడియో మీకు బాగా అనిపించింది అన్న ఇన్ఫర్మేషన్ మంచిగా అనిపించింది అని మీకు అనిపించినా కింద లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేయండి. ఎందుకంటే మీరు ఎన్ని లైకులు ఎన్ని కామెంట్లు చేస్తే ఈ వీడియో అంతమందికి మనకు సజెస్ట్ అవుతూ పోతుంది. ఎందుకంటే ఈ వీడియో అందరికి సజెస్ట్ కావాల్సిన వీడియో. ఇప్పుడు ఈ బిజినెస్లో అసలు ఎట్లా ఎట్లా లా ప్రాఫిట్ ఉంటే ఎట్లా, లాస్ ఉంటే ఎట్లా, ఇవన్నిటి గురించి మనం డిస్కస్ చేసుకున్నాం కాబట్టి ఈ వీడియో అందరికి సజెస్ట్ కావాలి. సో మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లే మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thanks for watching our video.